ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మనము ఈ యొక్క <clears throat> గోరింటాకు మొక్క గుబురుగా రావాలంటే ఏం చేయాలి, దీన్ని కొమ్మలతో ఎలా ప్రొపగేట్ చేసుకోవచ్చు ఏంటది మాట్లాడేసుకుంటూ ఈ యొక్క గోరింటాకు అయితే తెంపేసుకుందాము. ఈ యొక్క గోరింటాకు పెంచుకోవడం అయితే చాలా ఈజీ. దీనికోసం నర్సరీకి వెళ్ళి మనం మొక్క తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే స్టార్టింగ్లో నాకు కొమ్మలు దొరకక నేనైతే నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాను. నర్సరీకి వెళ్ళి తెచ్చుకుంది కూడా అంత మంచిగా రాలేదు. తర్వాత ఏంటంటే మా ఇంటి దగ్గర వేరే చెట్టు కనిపించింది అనమాట ముందర గల్లీలో. అరకెళ్ళి చిన్న కొమ్మ తెచ్చుకున్నాను. చిన్నగా అంటే చాలా చిన్నగా ఉన్నా సరిపోతుంది. ఇంత చిన్న కొమ్మ ఉన్నా చాలు, దాన్ని కూడా మనం ఈజీగా ప్రొపగేట్ చేసుకోవచ్చు. కొమ్మల ద్వారానైతే ఈజీగా వస్తుంది. అంతకుముందు నేను వస్తుందా రాదా అనుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొమ్మల ద్వారా వచ్చినవి. ఇలా మనం తీసేస్తాం కదా, ఈ వీటిని కొమ్మలు మంచిగా పెట్టేసుకుంటే కుండీలలో మంచిగా గ్రోత్ వస్తుంది అనమాట. వీటి ద్వారా మనము ప్రొపగేట్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే మనకి ఎలాంటి పెస్ట్లు కూడా రావు. చిన్న చిన్న కుండీలలో అయినా ఈజీగా పెరుగుతుంది. మనం ఇచ్చేటువంటి పోషకాలు మంచిగా ఉన్నాయనుకోండి, చిన్న కుండీలలో అయినా మంచిగా గుబురుగా వస్తుంది. తర్వాత మళ్ళీ గుబురుగా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. ఏంటంటే మనం ఆకు తెంపుకునేటప్పుడు కొమ్మలు కొమ్మలు కట్ చేసుకోవాలి, అంతేగాని ఆకుల్లాగా దూసుకోవద్దు. ఆకు దూసుకున్నాం అనుకోండి, కొమ్మలు అయితే మనకైతే ఆకు అంత మంచిగా రాదు. ఇప్పుడు ఒక రెండు వర్షాలు పడిన తర్వాత ఇది మంచిగా అవుతుంది. మొదటిని తెంపుదామా అనుకుంటున్నా, వర్షం పడితే ఏమో వర్షానికి మంచిగా చిగురు వచ్చేస్తుంది, చిగురు వస్తుందని ఆగాను. కానీ ఇంకా వర్షాలు వస్తలేవు కదా, అందుకోసమని తెంపేసుకుందాము. తెంపేస్తే ఇంకా లేత చిగురులు వచ్చేసి మంచి ఫ్రెష్గా వస్తుంది అనేసి ఈరోజైతే మంచిగా తెంపేసుకుంటున్నాను. ఇలా చేయాలన్నమాట మనము. ఇది లే మంచిగా గుబురుగా రావాలి అంటే ఇలా మొత్తం అంతా కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. ఎంత మంచి కట్ చేస్తే అది అంత మంచి గుబురుగా వస్తుంది. తర్వాత దీనికి మనం అన్నిటికీ ఏ పోషకాలు ఇస్తామో ఆ పోషకాలు ఇచ్చుకోవచ్చు. ఆ కిచెన్ వేస్ట్లోనే వేస్తూ ఉంటాను అనమాట. ఇలా బిన్స్ పెట్టేసుకొని, ఇదిగోండి ఇలా బిన్స్ పెట్టేసుకుని దాంట్లో కిచెన్ వేస్ట్ వేస్తాను. దాంట్లో ఏదైనా మొక్క పెట్టుకుంటే అటు అది పెరుగుతుంది. దాని నుండి వచ్చేటువంటి లూజర్స్ వల్ల కింద ఉన్నటువంటి ఈ యొక్క చెట్టు కూడా మంచిగా ఏపుగా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు పెద్ద ఒక్కోసారి అయితే పెద్ద కుండీలో కంటే మొక్క చిన్న కుండీలలో ఉన్నవి హెల్తీగా ఉంటాయి. అంటే వాటిలో మనం కిచెన్ వేస్ట్లో పెడుతూ ఉంటాం కదా, ఏం చేస్తా అంటే కిచెన్ వేస్ట్ని మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఇలాంటి కుండీలలో కానీ, లేదు అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు పిండికి వచ్చినటువంటి కవర్స్ ఉంటాయి కదా, గోధుమ పిండి ప్యాకెట్స్ తీసుకుంటాం కదా, లేదంటే సర్ఫ్ ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో కిచెన్ వేస్ట్ వేసి పైనకెళ్ళి మట్టి వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఇట్లా తీసినటువంటి కొమ్మలు ఉంటాయి కదా, అవి గుచ్చేసుకున్నాం అనుకోండి, ఏ కాలంలో అయినా మంచిగా వస్తుంది. ఇంక వర్షాకాలంలో అయితే మనం గుచ్చగానే ఒక వారం పది రోజుల కొత్త చిగుర్లు వచ్చేసి మంచిగా వస్తాయి. లేదంటే ఇప్పుడు ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, ఆయిల్ క్యాన్స్లలో కూడా పెంచేసుకోవచ్చు ఈజీగా.
అయితే ఇంతకుముందు అయితే ఒకప్పుడు మొత్తం అన్ని మనకి కవర్స్లలో ఆయిల్ క్యాన్స్లలోనే మంచిగా గ్రోత్ వచ్చేది, రిజల్ట్ కూడా మంచిగా వచ్చేది. అప్పుడు ఏంటంటే మనము అలా చిన్న కుండీలు తీసుకున్నప్పుడు వాటికి ఇచ్చేటువంటి లిక్విడ్ పోషకాలు అంటే మంచిగా ఇవ్వాలి. లిక్విడ్ పోషకాలు మంచిగా ఇచ్చామంటే మొక్క అయితే మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఇలా మంచిగా క్రూన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా క్రూన్ చేసుకుందాము. నేను మీకు చెప్పాను కదా, చిన్న కుండీలైనా మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఏంటి oil can, five litres oil can ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే మళ్ళీ మంచి కొత్త చిగుళ్ళు వస్తాయి. ఈ కొమ్మలు తీసి ఇక్కడ కింద గుచ్చేసినా మళ్ళీ కొత్తగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పాత చెట్టు కంటే ఆ కొత్త చిగుళ్ళు వచ్చేటువంటి కొమ్మలు ఇంకా మంచిగా వస్తాయి. కొన్ని కొన్ని కొమ్మలు అయితే మనం ఇలా ఇరిస్తే రావు, అప్పుడు ఇంకా మనము సిజర్స్తో కట్ చేసుకోవాల్సిందే. మంచి పెడుసుగా ఉన్నాయేమో ఇరుగుతాయి, కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి చూడండి కొమ్మలు, అవైతే ఇరగవన్నమాట. ఇదిగోండి, ఇలా అన్నీ ఉన్నాయి. మన దగ్గర మూడు చెట్లు ఉన్నాయి కదా, మూడు చెట్లు అవి ఇలా మంచి కట్ చేసుకుందాము. కట్ చేసిన గ్రోత్ వస్తుంది, లేదంటే అస్సలు గ్రోత్ రాదు. ఈ యొక్క గోరింటాకు వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి మన ఆరోగ్యానికి. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలంలో మన బాడీలో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికి ఈ యొక్క గోరింటాకు అయితే చాలా బాగా పనిచేస్తుంది. నాకైతే గోరింటాకు అంటే చాలా పిచ్చి అనమాట. ఆ ఉద్దేశంతోనే నేనైతే గోరింటాకు మొక్క మరీ కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళని వీళ్ళని అడిగే కంటే మనమే ఒక మొక్క తెచ్చుకొని పెట్టుకుంటే అయిపోతుంది కదా అని నేను నర్సరీ స్టార్ట్ చేసిన కొ సారీ నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర ఒక మొక్క ఉందనుకోండి, మన చేతికి అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ ఆకు దూసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. లేదు మన దగ్గర లేదనుకోండి, ఎవరన్నా ఇస్తే కానీ పెట్టుకోలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కరము ఒక కుండీని దీనికి కేటాయించామనుకోండి, మనకు కావాల్సినప్పుడల్లా మనం పెట్టేసుకోవచ్చు. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ఇది మనకి మన బాడీలో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తుంది. తర్వాత అరికాలు మంటలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ యొక్క గోరింటాకును మంచిగా రుబ్బేసి అరికాలకు పెట్టేసుకొని మనము గంట రెండు గంటలు ఉంచేసుకున్నాం అనుకోండి, అప్పుడు మన బాడీలో ఉన్నటువంటి వేడంతా పోతుందన్నమాట. అప్పుడు కూడా మనకి బాడీలో ఉన్నటువంటి వేడి తగ్గిపోయి చాలా హాయిగా ఉంటుంది. తర్వాత ఎయిర్ ఫాలింగ్ ఉంటుంది కదా, ఎయిర్ ఫాలింగ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. బాడీలో హీట్ ఉన్నప్పుడు కూడా మన జుట్టుకు పెట్టుకుంటే మన జుట్టులో నుండి కూడా బాడీలో ఉన్నటువంటి వేడి అనేటువంటి తగ్గిపోతుంది. తర్వాత అరచేతికి పెట్టుకోవడం వల్ల చేతికి అందాన్ని ఇస్తుంది. దాంతోపాటు ఎలాంటి దిష్టి దోష మనకి నర దిష్టి అలాంటిది జరగకుండా కూడా ఉంటుందంట. నేను ఈ మధ్య చదివాను ఎక్కడో. ఏంటంటే మన చేతి అందంగా ఉంటే మనం చూడగానే హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా ఉండాలంటే ఏంటి, బొట్టు పెడుతూ ఉంటారు కదా పెద్దగా, అలా బొట్టు పెద్దగా పెడితే దిష్టి తగలదు అంటారు కదా. అలానే చేతులు ఎప్పుడు మనకి గోరింటాకు ఉంటే మనకు ఎలాంటి దిష్టి తగల. తర్వాత మనము నెయిల్స్కి నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ యొక్క నెయిల్ పాలిష్ ప్లేస్లో గోరింటాకు అయితే ఇలా కాడలకు ఉన్నటువంటి ఆకులంతా దూసేసుకున్నాను. ఇదిగోండి ఇంత వచ్చింది మన గోరింటాకు అయితే. దాన్ని ఇలా మంచిగా నీట్గా తెంపేసుకున్నాను. అంతా అట్లా తెంపేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మనం ఇలా గోరింటాకు కట్ చేసుకున్నాం కదా, ఈ యొక్క కట్ చేసుకున్నటువంటి అంటే ఆకులు ఆకులు తెంపుకున్నాం కదా, దీంట్లో మనము కొంచెం అంటే కొంచెం చింతపండు కొన్ని వాటర్ వేసేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి గోరింటాకు అయితే పండింది. చాలా మంచిగా రెడ్గా వచ్చిందనమాట. చూ అయితే గోరింటాకు ఇలా మంచిగా పండింది అనమాట. ఇంకా పెట్టుకునేటప్పుడు అయితే నేను వీడియో షూట్ చేయలేదు. ఇదిగోండి ఇలా నెయిల్స్ కూడా పెట్టేసుకున్నాను. చేతికి ఇలా చందమామలా పెట్టుకుని మనం ఇక పడుకున్నప్పుడు అటు ఇటు మెజ్ అవుతుంది కదా, అలా మెస్సీగా అయిపోయింది. ఇదిగోండి ఈ చేతికి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. మనకి అరికాలకు కూడా పెట్టుకుంటే చాలా మంచిది, బాడీలో ఉన్నటువంటి వేడి అంతా పోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో.